Phone call R D O వద్ద లీక్ కాలేదని మంత్రి పొన్నం ఆఫీసులోనే లీక్ అయిందన్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆర్డీఓ తహసీల్దార్లను బెదిరింపులకు గురి చేయడం సిగ్గుచేటన్నారు. తహసీల్దార్ ఆర్డీఓలపైన చర్యల కంటే మంత్రినే ఎందుకు బర్తరఫ్ చేయకూడదని ప్రశ్నించారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ను సస్పెండ్ చేయాలని, రాజ్యాంగ హక్కులను కాపాడాల్సిన బాధ్యత స్పీకర్కు ఉందని గుర్తు చేశారు. karimnagar పార్లమెంటులో లక్ష మెజార్టీతో బీఆర్ఎస్ గెలవబోతోందని జోస్యం చెప్పారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బండా శ్రీనివాస్, karimnagar నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్తో పాటు నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ అవి ఏం మాటలండి నాకు అర్థం కాదు. ప్రజలు ఫోన్ చేస్తే కూడా అవి ఏం మాటలు, ఆ మాటలు చెప్పనికే కూడా నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇవాళ మంత్రిగా ఎదిగినావు నువ్వు, ఇట్లనే ఆగకుంటే నేను karimnagar పార్లమెంట్ ఎంపీగా గెలిపించినప్పుడు నువ్వు ఆగడే ఆగుడు లేకుంటే karimnagar నీ సొంత ఊర్లో డిపాజిట్ రాను అని విను. నీ సొంత ఉన్న వార్డ్ ఏరియాలో ఇరవై మూడు ఓట్లు పడ్డ గొప్ప లీడర్వి నువ్వు. నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే karimnagar ప్రజలు నిన్ను తరిమి తన్నేసి నుంచి ఏడుక పోయి పాపం హుస్నాబాద్ తెలియకుండా ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే గిదా నువ్వు చేసే పని? ఇంత ఆసానం ఎందుకు నీకు? ఇవాళ ఆవేశం స్టార్ అయిన మంత్రి గారు కుక్కకు ఒక బొక్క దొరికినట్టున్నది నా కథ. ఇవాళ వీళ్ళ ఆరో గ్యారంటీతో పాటు ఏడో గ్యారంటీ ఏంటంటే ఈ మంత్రితో బూతు పురాణాలు, లేకుంటే మన సిరిసిల్ల సభలో వినట్టు డిషుం డిషుం గుద్దుడు. అసలు ఈయన ఏం మంత్రి, అసలు ఈయన ఏం కథ? నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిర్రు, దాన్ని సద్వినియోగం చేసుకో.